బుల్లితెరపై ఎంటర్టైన్మెంట్కు కొదవలేదు. సీరియల్, సినిమాలతో పాటు స్పెషల్ ప్రోగ్రామ్స్ అలరిస్తుంటాయి. జబర్దస్త్ వంటి కామెడీ షోలతో పాటు డాన్స్ షో, గేమ్ షోస్ ఆకట్టుకుంటున్నాయి. అయితే రియాలిటీ షోగా గుర్తింపు తెచ్చుకుంది బిగ్ బాస్. హిందీతో పాటు తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం, మరాఠీ భాషల్లో ప్రసారమవుతోంది. ఇప్పటికే తెలుగులో ఏడు సీజన్లను పూర్తి చేసుకుంది. ఆరు సీజన్లకు రాని హైప్ ఏడవ సీజన్కు వచ్చింది. ఉల్టా పల్టా అంటూ సరికొత్తగా గేమ్ డిజైన్ చేయగా రైతు బిడ్డ pallavi prashanth టైటిల్ విన్ అయ్యాడు. గెలిచి బయటకొచ్చాక పోలీసుల ఆంక్షలు బేఖాతరు చేస్తూ చేపట్టిన ర్యాలీతో అభాసుపాలై అరెస్ట్ అయ్యాడు. ఇక సినిమాల్లో హీరోగా నటించబోతున్నాడు pallavi prashanth. ప్రస్తుతం సోషల్ మీడియాలో మళ్ళీ రైతు బిడ్డ వీడియోలతో హవా కొనసాగిస్తున్నాడు. ఇదిలా ఉంటే pallavi prashanth నటి, బిగ్ బాస్ సీజన్ సెవెన్ కంటెస్టెంట్లో ఒకరైన shakeela షాకింగ్ కామెంట్స్ చేసింది. బిగ్ బాస్లో రెండు వారాల పాటు తనుంది. తాజాగా ఆమె ఓ ఇంటర్వ్యూలో పాల్గొని బిగ్ బాస్ కంటెస్టెంట్ల గురించి తన అభిప్రాయాలను వెల్లడించింది. బిగ్ బాస్ హౌస్లో నేనున్నప్పుడు నాకు సందీప్, ప్రియాంక, అమర్దీప్, దామిని నిజాయితీగా అనిపించారు. నాకు ఎక్కడా తప్పులు కనిపించలేదు. వారి కంట్లో నిజాయితీ కనిపించింది. అలాగే శివాజీ న్యూట్రల్ పర్సన్, ఆయన్ను జడ్జ్ చేయలేను. టేస్టీ తేజ్ కుట్టి పయ్యా నా గుడ్డు తినేవాడు, అమ్మ అటు చూడు అంటూ లటుక్కున తినేసేవాడు అని పేర్కొంది. pallavi prashanth గురించి మాట్లాడుతూ pallavi prashanth ఫ్యాన్స్ నాపై కోపం ప్రదర్శించిన I don't care. అతను బిగ్ బాస్ హౌస్లోకి వినయంగా నటించాడు. సీనియర్ ఆర్టిస్టులకు గౌరవం ఇవ్వలేదు. ఒక్కొక్కరి దగ్గర ఒక్కోలా నటించాడు. పెద్దవాళ్ళు సీనియర్స్ ఉన్నా కూడా మర్యాద ఇవ్వకుండా కాలు మీద కాలేసుకుని కూర్చునేవాడు. అతడు జెన్యూనా ఫేకా అనే విషయాన్ని పక్కన పెడితే pallavi prashanth యాటిట్యూడ్ నాకు నచ్చలేదు. కేవలం పేమెంట్ కోసమే నేను హౌస్లోకి వెళ్ళాను, పబ్లిసిటీ కోసమే వాళ్ళు నన్ను తీసుకున్నారు అని వెల్లడించింది shakeela. అలాగే బయటకు వచ్చాక చాలా తక్కువ మందికి మాత్రమే ఆఫర్లు వచ్చాయని పేర్కొంది. ఇదిలా ఉంటే ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కూడా స్టార్ట్ కానుంది. ఈ సమయంలో ఆమె వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి.